భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పోలి పాడ్యమి. కార్తీక మాసంలో పోలి పాడ్యమి వ్రతకథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యంతో పాటు వారి యొక్క పాపాలు అన్నీ కూడా కాలి బూడిదైపోతాయి. మరి విన్నంతనే సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలిగే పోలి పాడ్యమి వ్రత కథను విందాం. కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. మార్గశిర శుద్ధ పాడ్యమినే పోలి పాడ్యమిగా హిందువులందరూ కూడా భక్తి శ్రద్ధలతో దీపాలను వదులుతారు. ఈరోజు కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం కలగాలని ముప్పై ఒక్క ఒత్తులు మరియు ఈ రోజుకు సంబంధించిన రెండు ఒత్తులు కలిపి మొత్తం ముప్పై మూడు ఒత్తులను వెలిగిస్తారు. అలానే నదిలో దీపాలను వదిలి పోలిపాడ్యమి పూజా విధానాన్ని తెల్లవారుజామున చేస్తారు. ఈరోజు ఏమి చేయలేకపోయినా సరే పోలి స్వర్గం కథను ఎవరైతే వింటారో వారికి కార్తీక మాసం దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక పురాణంలోని ఈ పోలిపాడ్యమి కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానదీ తీరంలో బాదర అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో నివసించే వారందరూ కూడా సంపన్నులే. పాడి పంటలు, భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ గ్రామంలో పోతడు అనే పేరు గల చాకలి ఉండేవాడు. అతని భార్య మంగమ్మ. ఈమె క్రూర స్వభావం కలది. గయ్యాలి అని కూడా అందరూ పిలుస్తారు. వీరికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ దంపతులకు నలుగురు కుమారులకి వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తగారి వలె గయ్యాలి స్వభావం కలవారు. నాలుగో కోడలు పోలి మాత్రం ఎంతో మంచిది. భర్తను బాగా చూసుకునేది. ఇక పోతడు చిన్న కొడుకైన పోలిని తన భార్య మరియు మిగిలిన కోడళ్ళు దూషించడం, బాధించడం గమనించి ఏం చేయలేక ఊరుకున్నాడు. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి అంటే ఎక్కువ. పువ్వులు కోయటం, పూజ చేయటంతో ఆమెకి కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళైన తర్వాతే ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయటానికి, అసలు గుడికి వెళ్ళటానికి కూడా వీలు లేకుండా పోయేది. అందుకు కారణం ఆమె అత్త. ఇంటి పనులన్నీ ఆమెతో చేయించడం, ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలిని కొట్టించడం, తిట్టించడం చేసి సంతోషపడేవారు. ఈ విధంగా బాధిస్తున్నా కూడా పోలి మాత్రం శాంతంగా ఉండేది. దైవభక్తితో జీవించేది. ఇలా ఉండటం కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ కూడా కార్తీక మాస స్నానాలు చేయటానికి కృష్ణానదికి పోతున్నారు.
నదిలో స్నానం చేసి తీరమున దీపాలను వెలిగిస్తూ పూజలు చేస్తున్నారు. ఊరి జనం మొత్తం పోతూ ఉంటే పోలి అత్త మాత్రం ఆమె ముగ్గురు కోడళ్లతో పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానానికి పోయింది. ఇంటి పని బాధ్యతను పోలికి అప్పగించారు. నదీ స్నానానికి పోయినప్పుడు భక్తితో చేయకుండా పోలి ఇంటి వద్ద పాలను తాగుతుందేమో, పెరుగు వెన్న తింటుందేమో, లేదా వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటుందేమో అని మనసులో అనుకుంటూ పోలిని తిట్టుకుంటూ భక్తి లేక శరీరము అవయవాలతో నదీ స్నానం దీపారాధన చేస్తున్నారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కృష్ణానదీ తీరంలో వాళ్ళు గడిపారు. ఇక చివరగా ఉద్వాసనకు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు కృష్ణానదీ తీరానికి చేరారు. ఇక పోలి ఆ రోజు ఏమి చేయలేక ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేస్తూ ఇంటిలో ఉన్న దైవంతో మనుషులతో ఇలా అంటుంది. దీన రక్షక గోవింద జనార్దన స్వామి, దీనబంధునేని నేనేం చెయ్యలేను, అశక్తురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరానికి పోయి స్నానం దీపారాధన చేస్తున్నారు. వారిలాగా నాకు కూడా పుణ్యాన్ని సంపాదించాలని, భగవంతుణ్ణి పూజించాలని ఉంది. పవిత్ర నదీ స్నానం చేయలేదు, దీపారాధన దైవారాధన పురాణ శ్రవణం వినలేదు. నా గతి ఏమవుతుందో అని బాధపడింది. ఇక భగవంతుణ్ణి మనసులో ధ్యానిస్తూ పోలి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానం చేసింది. చినిగిన వస్త్రం ధరించిన ఆమె తన చీర కొంగు అంచును చింపి బొత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవిందా, నేను అసక్తురాలను, నాపై అనుగ్రహం ఉంచు అని పోలి ప్రార్థించింది. నిస్వార్థమైన భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును తాకింది. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలని పిలిచి, పోయి ఆ మహాభక్తురాలను వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఇక సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటుకు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాల, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపాడు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కు అని ఆమెను బంగారు విమానం ఎక్కించాడు. ఇక అప్పుడే వ్రతానికి ఉద్వాస పలికి పోలి అత్త మిగిలిన తోడికోడళ్ళు ఇంటికి వచ్చారు. జరుగుతున్నదంతా కూడా వారు చూస్తూ ఆశ్చర్యపోయారు. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త కార్తీక మాసం అంతా పూజలు చేసింది నేను, పోలి కాదు. మీరేదో పొరపాటు పడి తనను తీసుకెళ్తున్నారు అని చెప్పి ఆక్రోశనతో తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందికి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా తోడికోడళ్ళు ఒకరి తర్వాత ఒకరు నేరుగా కాళ్ళు ఒకరు పట్టుకొని విమానం నుంచి కిందకి వేలాడసాగారు. ఇక బంగారు విమానం నడుపు సుశీలుడు వాళ్లను చూసి పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. వాళ్లతో ఇలా అన్నాడు, మీరు పోలిని అనేక విధాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు మనసు లగ్నం చేయక పోలిని తిడుతూ నదీ స్నానం, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. అలా మనసు లగ్నం చేయని పూజ వృధా కాబట్టి మీరు వైకుంఠానికి రావాల్సిన వారు కాదు. మీరు కుంభీపాక రౌరవాది నరకములే మీకు తగినవి అని చేతిలో ఉన్న కత్తితో అత్త చేతులను నరికాడు. అప్పుడు ముగ్గురు తోడుకోడళ్ళు కూడా కింద పడ్డారు. ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలిని వైకుంఠానికి తీసుకుని పోయాడు. పోలిని మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రులైంది. నిర్మలమైన భక్తితో ఒక్కరోజు దీపం పెట్టిన విష్ణుమూర్తి ప్రీతి చెందుతాడు. భక్తి శ్రద్ధలు లేకుండా ఎన్ని రోజులు దీపం పెట్టినా ఫలితమేమీ ఉండదు. అంతేకాదు, తన భక్తులను ఇబ్బంది పెట్టేవారిని ఆ నారాయణుడు విడిచిపెట్టని పోలికథ నుంచి మనం గ్రహించాల్సిన సత్యం. పోలి వృత్తాంతం వినటం వలన మనకు ఈ విషయాలు అవగతమవుతున్నాయి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తితో తన్మయత్వం ఉండాలి. పూజలో ఆడంబరాలు కానీ, పూజ చేయు వారి ఆడంబరం కానీ భగవంతుణ్ణి తృప్తిపరచవు. ఇతరులను చూసి అసూయపడటం, వారిని బాధించడం భక్తులైన వారికి ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు. పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అలాంటి నిశ్చల భక్తికి కులము ధనముతో పనిలేదు. మనం కూడా అలాంటి నిశ్చలమైన భక్తి కోసం ప్రయత్నించాలి. రానున్న పోలిపాడ్యమి రోజున అంటే ఈరోజు మనం కూడా విష్ణుమూర్తిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను పెడదాం. శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథను విని అక్షింతలు వేసుకుంటే కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రవణం చేసిన ఫలితం దక్కుతుందని స్కందపురాణంలో వివరించబడింది. ఈ పవిత్ర కథను విన్నా చదివినా వారి జన్మం ధన్యమవుతుంది. స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు. శివకేశవుల అనుగ్రహం పొంది ముక్తి లభిస్తుంది. పూజను ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం.
శివలీలలు తెలిపే మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. ధర్మపురి అనే ఒక ఊరిలో ఒక బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా కూడా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురు చూసినా కూడా ఫలితం దొరకపోవటంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఒక సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గరలోని ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతడికి ఊతపదంగా శివశివ అనటం అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేంత వరకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఓ అడవి జింక అటుగా వచ్చి దాని మీదకు బాణం ఎక్కుపెట్టాడు. జింక మానవ గొంతుతో తనను సంహరించవద్దని వేడుకుంటుంది. తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్షణ పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడ జింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించాడు. తన పక్క బల్చగా ఉన్నటువంటి తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఇంకొక జంతువు దొరికినట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది. మొదట జింక కూడా అలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకొక జంతువు కోసం ఎదురుచూశాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఒక మగ జింక అతడికి కనిపించింది. దాని ప్రాణంతో సరి సంహరించుకుందామని అనుకునేంతలో ఆ మగ జింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతన్ని అడిగింది. వచ్చాయని, తనకు ఏ జంతువు దొరకపోతే తామే వస్తామని తమకు చెప్పి వెళ్ళాయని ఆ వేటగాడు మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను అప్పుడు తనని చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావటం గమనించాడు. విల్లు ఎక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి అలా చెప్పి వెళ్ళింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం అవి వచ్చి తన సత్యనిష్టతో తనకి చంపమంటే తనను చంపనని ప్రాధేయపడ్డాయి.
ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది. ఆ రాత్రంతా కూడా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావటం, అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయటం, తన చూపుకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయటం చేశాడు. ఆ చెట్టు కిందనే ఒక పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు శివలింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం కూడా వచ్చింది. ఈ కథ వినిపించిన తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు. క్రూరాత్ముడైనప్పటికీ కూడా ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా కూడా చేసిన పూజాఫలం వల్ల అతడు హింసను విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లూబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. జింకను చంపడంలో కాలయాపన చేసిన బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. అలా ఈరోజు ఈ శివకథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఒక్కసారి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.